వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిచయం అక్కర్లేని వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, దేశంలోనే యంగెస్ట్ సీఎం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. దేశంలో ఉన్న మాస్ పొలిటికల్ లీడర్స్లో జగన్ ఒకరు. పట్టుదలకి, మొండితనానికి జగన్మోహన్ రెడ్డి పెట్టింది పేరు. అనుకున్నది చేసేదాకా వదిలిపెట్టరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ విషయానికి వస్తే ఈయన భార్య పేరు వైఎస్ భారతి రెడ్డి. ఈమె కూడా రాష్ట్రంలో అందరికీ తెలిసిన వ్యక్తి. వైఎస్ జగన్ జైల్లో ఉన్నప్పుడు ముందుండి పార్టీని నడిపించిన వ్యక్తుల్లో ఈమె ఒకరు. సాక్షి గ్రూప్కి చైర్మన్. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డిల వివాహం లవ్ స్టోరీ గురించి ఇంట్రెస్టింగ్ కథనం మీకోసం. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మెడిసిన్ చదువుకునేటప్పుడు ఆయనకు సుగుణారెడ్డి అనే స్నేహితురాలు ఉండేవారు. సుగుణారెడ్డి కుమార్తె భారతిరెడ్డి. ఈమెను జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి పెళ్లి చేయాలని ఇరువురు అనుకున్నారు. అలా మొదటిసారి భారతిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడే ఒకరికి ఒకరు నచ్చేశారు. వీళ్ళ లవ్ స్టోరీ 1996 సంవత్సరంలో స్టార్ట్ అయ్యింది. అదే సంవత్సరం ఆగస్టు 28న వీరి వివాహం అయ్యింది. పెళ్లి సమయానికి జగన్మోహన్ రెడ్డి వయసు కేవలం 24 సంవత్సరాలు మాత్రమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 1972లో డిసెంబర్ 21వ తేదీన పుట్టారు. వైఎస్ భారతి డిసెంబర్ 9వ తేదీ 1977లో పుట్టారు. అంటే వీరిద్దరికీ 5 సంవత్సరాల వయసు తేడా ఉంది. పెళ్లి జరిగే సమయానికి జగన్మోహన్ రెడ్డి వయసు 24 సంవత్సరాలు అయితే భారతి వయసు కేవలం 19 సంవత్సరాలు మాత్రమే. చాలా చిన్న వయసులో వీరి పెళ్లి జరిగింది. వీరికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒకరి పేరు వర్ష, ఇంకొకరి పేరు హర్ష. వీరిద్దరు కూడా ఇప్పుడు విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకుంటున్నారు. ఎప్పుడైనా ఒకసారి జగన్మోహన్ రెడ్డి, భారతి వెళ్ళి కూతుళ్లతో సమయాన్ని గడిపి వస్తూ ఉంటారు. అందుకు సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు.